మనలో చాలామందికి దావీదు అనగానే ఆయన ఒక మహారాజు, ఇది కనిపిస్తుంది మన కళ్ళ ముందు. రాజైన దావీదు, మహారాజైన దావీదు అని కనిపిస్తుంది. కానీ దావీదు ఆ పొజిషన్లోకి రావడానికి తన బాల్యం నుంచి ఎన్ని కష్టాలు పడ్డాడో అది మాత్రం ఎవరికీ కనిపించదు. దావీదు బాల్యం నుంచి అంత కష్టపడ్డాడు కాబట్టి దేవుడు తనని ఒక పొజిషన్లో ఉంచాడు. మీరు పరిశుద్ధ గ్రంథం మొత్తం పరిశీలించి చూడండి. ఏ కష్టం లేకుండా పైకి ఎదిగొచ్చి ఉన్నతంగా ఉన్నవాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండరండి. దేవుడు కూడా తన సేవకులను ఎంచుకునేటప్పుడు ఎవరైతే శారీరకంగా కష్టపడుతూ ఉంటారో వాళ్ళను మాత్రమే ఎంచుకుంటాడు. సుఖంగా బ్రతికిన వాళ్ళని దేవుడు ఎప్పుడు కూడా తన సేవకు ఎంచుకోడండి. ఎందుకంటే వాళ్ళ లోక సంబంధమైన వాళ్ళ జీవితంలో శారీరకంగా కష్టం అనుభవించలేని వాళ్ళు, శారీరకంగా కష్టపడలేని వాళ్ళు దేవుని సేవలోకి వచ్చి దేవుని పనిలోకి వచ్చి ఏం కష్టపడతారు వాళ్ళు? అందుకనే దేవుడు తన సేవకులను ఎంచుకునేటప్పుడు ఎవరైతే తమకివ్వబడిన పనిలో ఎవరైతే వాళ్ళ జీవితంలో కష్టపడుతున్నారో వాళ్ళను మాత్రమే దేవుడు తన పనిలో తన సేవకులుగా కానివ్వండి, తన శిష్యులుగా కానివ్వండి ఎంచుకున్నాడు. యేసుక్రీస్తుకు పన్నెండు మంది శిష్యులు ఉన్నారు కదా, వీళ్ళలో ఎవరైనా సరే సోమరిపోతులు ఉన్నారా చెప్పండి? ఒకళ్ళు చూస్తేనేమో సుంకం వసూలు చేసేవాళ్ళు, ఇంకొకళ్ళు చూస్తేనేమో చేపలు పట్టుకునేవాళ్ళు. ఇట్లాగా వాళ్ళ పనిలో వాళ్ళు కష్టపడే వాళ్ళనే దేవుడు తన పని కోసం ఎంచుకున్నాడు. ఇక్కడ దావీదు అంటున్నాడు, నేను నీ సేవకుణ్ణి, నీ సేవకురాలి కుమారుణ్ణి. దావీదు ఎంత కష్టపడ్డాడో తన జీవితంలో అది మనకు తెలిస్తే మన పిల్లలకు కూడా మనం కష్టపడటం నేర్పించాలి. చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు, నేను పడ్డ కష్టం మా పిల్లోడు పడకూడదు, వాడికి కష్టమంటే తెలియకూడదు అంటారు. అదే వాళ్ళు చేసే పొరపాటు. నీ పిల్లోడికి కష్టమనేది తెలియకుండా సుకుమారంగా మెత్తగా నువ్వు పెంచితే వాడు దేనికి పనికిరాడు. వందకు వంద శాతం గ్యారంటీ ఇస్తాను నేను. వాడు చదువుకి పనికిరాడు, ఏదైనా పని నేర్చుకుందామంటే దానికి పనికిరాడు, దేనికి పనికి రాకుండా పోతాడు. ఇటు నీకు మంచి పేరు తీసుకురాడు, పోనీ సమాజంలో మంచి పేరు తీసుకొస్తాడా అంటే అది చేయడు. ఎందుకంటే వాడికి చిన్నతనం నుంచి కష్టం అనేది తెలియకుండా పెంచావు కాబట్టి. ఏ వ్యక్తి అయితే చిన్నతనం నుంచి కష్టం అనుభవిస్తూ ఉంటాడో ఆ వ్యక్తినే దేవుడు ఉన్నతమైన పొజిషన్లో ఉంచుతాడు.
ఒకవేళ నేను చిన్నప్పటి నుంచి సుఖపడుతూ ఉన్నాను, ఇక నాకు మంచి పొజిషన్ కావాలి అనుకుంటే దేవుడు ఎప్పుడు కూడా ఇవ్వడు. అట్లాంటి వాళ్ళని ఉంచడు. మనం లోకంలో ఎక్కడ చూసినా సరే ఎవరైనా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళారు అంటే మీరు ఎలా వచ్చారు, మీరు ఎలా కష్టపడ్డారంటే అప్పుడు చెప్తారు వాళ్ళు చరిత్ర ఏంటో.